పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో పెద్దపల్లి ఎమ్మెల్యేగా విజయం సాధించిన చింతకుంట విజయ రమణారావుని ఓదెల ప్రజలు, పలు సంఘాలు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా మహిళలు ఎమ్మెల్యే విజయ రమణారావు ఎత్తు బంగారాన్ని పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలలో తోడుంటానని, ప్రభుత్వ సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరు కూడా మంచి జరగాలని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నా, మళ్ళీ కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా దేవాలయం కూడా, దేవాలయాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత, ఎందుకంటే ప్రభుత్వం కూడా వచ్చింది. మరి నేను కూడా ఎమ్మెల్యే గెలిచిన, మరి నాకు వచ్చినటువంటి మెజార్టీలు మరి అన్ని మండలాలు అన్ని ప్రాంతాలు చూసుకున్నప్పుడు ఓదెల మండల ప్రజలు, ఓదెల మండల గ్రామాల ప్రజలందరూ కూడా మరి అన్ని గ్రామాలలో కూడా సంపూర్ణమైనటువంటి అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. అది మల్లికార్జున స్వామి దయ కృప కూడా నా పైన హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పి నేను విశ్వసిస్తా ఉన్నా.